చిన్న ఏజ్లో ఇంత సక్సెస్ని నువ్వు అచీవ్ చేసావు. ఎక్కడి నుంచి అసలు ఏ యూనివర్సిటీలోకి వచ్చావు ఫస్ట్? ఎప్పుడు స్టార్ట్ అయింది జర్నీ?
టు బి హానెస్ట్, నాకు zero support.
Okay.
So precisely నేను ఎయిర్పోర్ట్కి వచ్చి అకామిడేషన్ ఫైండ్ చేసుకున్నాను. నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు. So till now I stand on my own legs, and then slowly slowly I building contacts with the people who are settled here, business people pass అయ్యి, సో వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్ తెచ్చుకొని, so why don't I start my own business?
So first వచ్చినప్పుడు ఏ యూనివర్సిటీలో జాయిన్ అయ్యావు? ఏ కోర్స్ చేసావు?
నేను ఇక్కడికి University of East London,
హ్మ్.
University of East లండన్లో చదివాను. So I did my masters in computer science.
హ్మ్. Okay.
But అంటే నాకు మాస్టర్స్ చేశాక ఇక్కడ అర్థమైంది ఏంటంటే, so it's just a piece of paper.
అవునా?
సో దానివల్ల మనకి యూజ్ ఉండదు.
హ్మ్.
ఏదైనా కానీ జనరల్ నాలెడ్జ్ కావాలి అంటారు కదా, అలానే ప్రాక్టికల్ నాలెడ్జ్. సో ఇక్కడ ఈ కంట్రీలో నాకు తెలిసి జాబ్ కంటే బిజినెస్ is best.
ఇప్పటిదాకా మేము మాట్లాడిన వాళ్ళందరూ జాబ్స్ ఎలాగా ఓకే మార్కెట్ తక్కువ ఉంది, ఇంకా మనం ట్రై చేయాలి, అక్కడిక్కడ అప్లై చేయాలి అని చెప్తున్నారు. కానీ చాలా తక్కువ మంది ఇట్లాగా ఓకే కాదు బిజినెస్ కూడా చేయొచ్చు అని చెప్తారు.
Yeah, నాకెందుకు అంటే బిజినెస్ అంటే from my childhood I like business, and my dad is also business man.
హ్మ్. హ్మ్. Okay.
నేను అలా చూసి నాకు బిజినెస్ ఇంట్రెస్ట్ వచ్చిందో తెలియదు కానీ, but I prefer business in this country.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. సో మనం చేస్తున్న ఇండియన్ స్టూడెంట్స్ ఇన్ యూకే ఈ సిరీస్లో ఇంకొక కొత్త పర్సన్ని పరిచయం చేయబోతున్నాను. మన విజయవాడ అబ్బాయి ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి స్టూడెంట్ కింద కష్టపడి చదువుకుని జాబ్ సంపాదించి జాబ్ చేస్తూ, అంతేకాకుండా తను పడ్డ స్ట్రగుల్ ఇంకెవరు పడకూడదు అని చెప్పి తను ఒక కన్సల్టెన్సీ ఫర్మ్ రన్ చేస్తూ Way2Connect అనే దాంతో ఎంతో మందికి గైడెన్స్ ఇస్తున్న వ్యక్తి. That is none other than Krishna Guptha. Hi Krishna Guptha.
Hi.
So చాలా చిన్న ఏజ్లో ఇంత సక్సెస్ని నువ్వు అచీవ్ చేసావు. ఎక్కడి నుంచి అసలు ఏ యూనివర్సిటీలోకి వచ్చావు ఫస్ట్? ఎప్పుడు స్టార్ట్ అయింది జర్నీ?
బేసిక్గా నేను 2018లో వచ్చాను జనవరి.
ఓకే.
అప్పుడు ఇంత అంటే ఇండియన్స్ కానీ తెలుగు పీపుల్ కానీ సో చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. సో నా కేసుకు వచ్చేసరికి టు బి హానెస్ట్ నాకు zero support.
Okay.
So precisely నేను ఎయిర్పోర్ట్కి వచ్చి అకామిడేషన్ ఫైండ్ చేసుకున్నాను.
Oh my god.
Yeah, so నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు. So till now I stand on my own legs.
So starting నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు థియేటర్లో స్టోర్ అసిస్టెంట్గా వర్క్ చేశాను.
అవునా?
And then I promoted as a manager. And then slowly slowly I building contacts with the people who are settled here, business people, matured people అంటే. సో నేను వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి, వాళ్ళతో పాస్ అయ్యి, సో వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్ తెచ్చుకొని, so why don't I start my own business?
Okay.
So అట్లా ఫుడ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాము. నేను, నా partner Chandrika, and Way2Connect consultancy కూడా మేమిద్దరం కలిసి స్టార్ట్ చేసాము. బట్ ఆపరేషన్స్ అన్నీ నేను చూసుకుంటాను. నేను IT recruitment కానీ, స్టూడెంట్ వీసాస్, ఏమైనా స్పాన్సర్షిప్స్ కానీ, ఇంటర్న్షిప్స్, ఇట్లా అందరికీ నేను హెల్ప్ చేస్తూ ఉంటాను.
Okay.
That's all about me.
Okay. Super. So first వచ్చినప్పుడు ఏ యూనివర్సిటీలో జాయిన్ అయ్యావు? ఏ కోర్స్ చేసావు?
నేను ఇక్కడికి యూనివర్సిటీ ఆఫ్ ఈస్ట్ లండన్లో చదివాను. So I did my masters in computer science.
Okay.
But అంటే నాకు మాస్టర్స్ చేశాక ఇక్కడ అర్థమైంది ఏంటంటే, so it's just a piece of paper.
అవునా?
సో దానివల్ల మనకి యూజ్ ఉండదు. ఏదైనా కానీ జనరల్ నాలెడ్జ్ కావాలి అంటారు కదా, అలానే ప్రాక్టికల్ నాలెడ్జ్. సో ఇక్కడ ఈ కంట్రీలో నాకు తెలిసి జాబ్ కంటే బిజినెస్ is best.
అవునా?
Yeah, job కంటే business is best. That's why lot of entrepreneurs, young business minds are coming up. So జాబ్కి బిజినెస్కి కంపేర్ చేస్తే I choose the business.
Okay.
Yeah.
So ఇప్పటిదాకా మేము మాట్లాడిన వాళ్ళందరూ జాబ్స్ ఎలాగా ఓకే మార్కెట్ తక్కువ ఉంది, ఇంకా మనం ట్రై చేయాలి, అక్కడిక్కడ అప్లై చేయాలి అని చెప్తున్నారు. కానీ చాలా తక్కువ మంది ఇట్లాగా ఓకే కాదు బిజినెస్ కూడా చేయొచ్చు అని చెప్తారు. నువ్వు ఫస్ట్ సజెస్ట్ చేసావు అనమాట. నాకంటే చిన్నోడు, అందుకనే నేను నువ్వు అంటున్నాను, మీరేమనుకోవద్దు.
పర్లేదు, పర్లేదు. అంటే జాబ్ నేను అంటే నా ఒపీనియన్లో ఇక్కడ జాబ్ చేస్తే నాకెందుకు అంటే బిజినెస్ అంటే from my childhood I like business and my dad is also business man.
Okay.
నేను అలా చూసి నాకు బిజినెస్ ఇంట్రెస్ట్ వచ్చిందో తెలియదు కానీ, but I prefer business in this country. Jobs చేయొచ్చు, బట్ నేను అంటే రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఆ స్ట్రగుల్స్ అది వచ్చిన తర్వాత మనం Monday to Friday, Saturday Sunday కోసం వెయిట్ చేసి 5 డేస్ వర్క్ చేసి, అది కూడా ఓవర్ టైం చేసి, ఆ ట్యాక్స్ అనేది డెట్ అయ్యి, ఆ 2000 3000 కోసం వర్క్ చేయడం కంటే, if you start our own business, own consultancy, so it's very happy for us. Like మనకి ఎంత వచ్చినా మన దగ్గరే ఉంటుంది. So if it's less or more, so that's why I feel business is always better and comfortable.
Okay. Okay. Sure. So నువ్వు వచ్చినప్పుడు పార్ట్ టైమ్స్ ఎలా అప్లై చేసావు? అప్పుడు అసలు support కూడా లేదు అన్నావు కదా, ఎలా వెతుక్కున్నావు?
And అప్పుడు జాబ్ పోర్టల్స్ కూడా ఇప్పుడు ఉన్నంత ఇదిగా లేదు.
హ్మ్.
సో, అప్పుడు లైక్ కనెక్షన్స్ కూడా చాలా, అంటే తెలుగు పీపుల్ అంటే ఇండియన్స్ కానీ, సో, కానీ చాలా తక్కువ మంది ఉంటారు. సో, అప్పుడు ఆల్మోస్ట్ లైక్ రిఫరెన్స్ అనమాట. So, if someone you know, they will give reference.
హ్మ్.
కానీ నేను అన్నీ, so just I will go shop by shop, there is vacancy or not, there is vacancy or not.
హ్మ్. హ్మ్.
Luckily I just went to the theatre to watch a movie.
హ్మ్. Okay.
To watch a movie, I just ask, "Do you have any job?"
హ్మ్.
Yeah, he said, "Why don't you give me your number?"
Okay.
And then next day I got a call.
Okay.
We have a vacancy.
Okay. So, ఇలాగా ట్రై చేస్తే దొరుకుద్ది.
Yeah! దొరికింది. సో, అంటే సో, We have to మనం అంటే షాప్స్‌కి వెళ్ళాలి.
మనకు తెలీదు అలాగా. హ్మ్.
సో, అంటే so, we have to roam around. అంటే ఇంట్లోనే కూర్చొని నాకు అరే జాబ్ రిఫర్ చేయంటే అవ్వదు కదా!
హ్మ్.
సో, చాలామంది ఇంట్లోనే కూర్చొని నాకు ఆ జాబ్ కావాలి, ఈ జాబ్ కావాలి అంటారు కానీ, సో, మన ఓన్ లెగ్స్ మీద మన కష్టపడి మన స్వెట్ అట్లయితేనే మనకి జాబ్ కానీ ఏదైనా కానీ వస్తది.
అవును. Okay.
Otherwise nothing will happen.
so, ఇప్పటిదాకా థియేటర్‌లో కూడా చేయొచ్చనే విషయం తెలీదు. ఇలా ఎళ్లి అడగొచ్చు అనే విషయం తెలీదు. Okay. It's a good point. So, ఆన్‌లైన్‌లో ట్రై చేయడమే కాకుండా ప్రతి దగ్గరికి ఎళ్లి అది ఏదైనా వీళ్ళు ఇస్తారా? ఇవ్వరా? అనే డౌట్ లేకుండా మీకేదైనా జాబ్ ఉందా? అని అడిగితే మేబీ ఉండొచ్చేమో. ఇలాగ జాబ్ ఇవ్వచ్చేమో అని.
అవును. That's where my career started from there.
Okay. Super.
Yeah!
So, part time okay. Part టైమ్‌లో బానే వర్క్ చేసుకున్నావు. ఆ తర్వాత ఫుల్ టైమ్ జాబ్ రావడానికి ఎలాగా ట్రై చేసావు?
అంటే full time I work as a data engineer.
Okay. Data engineer, very good. హ్మ్.
Yeah! Just for couple of months.
హ్మ్.
But నాకు ఇష్టం లేక నేను I quit.
Okay. So, అప్పుడు అసలు డేటా ఇంజినీర్ జాబ్ రావడానికి ఎక్కడ అప్లై చేసావు? ఎలా చేసుకోవాలి ఎవరైనా?
అంటే అది నాకు త్రూ రిఫరెన్స్ వచ్చింది.
ఓకే.
బట్ కానీ మన ఓన్ సీవీ బిల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
సో, if any చిన్న మిస్టేక్ ఉన్నా కానీ మన సీవీ సెలెక్ట్ అవ్వదు. సో, It's automated వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ కావాలి. సో, ఎవరన్నా జాబ్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళ దగ్గర చూడటం కానీ,
హ్మ్.
ఎక్స్‌పీరియన్స్ తెచ్చుకోవటం కానీ, సో, ఏదైనా సర్టిఫికేషన్స్ చేయాలి.
హ్మ్. Okay.
So, it will help a lot. And yeah!
Certifications చేయాలి. Good point.
And ఇంకోటి మెయిన్ థింగ్ ఏందంటే, మీకు జాబ్ రాదనుకునే జాబ్స్‌కి అప్లై చేయాలి.
Okay.
Yeah! So, you think yeah!
నేను అప్లై చేస్తాను. నాకు రాదు.
Yeah! Yeah! That's it. Yeah!
అంతే. అని
Apply చేయాలి. బట్ దానివల్ల నా friends, I think 3 or 4 people, అసలు వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ కూడా లేకుండా ఆ జాబ్ ఇంటర్వ్యూస్‌లో they learn something.
హ్మ్. అవునవును.
దాంట్లో నేర్చుకొని, I think one guy 75th అటెంప్ట్‌లో ఆ ఇంటర్వ్యూస్ చేసి, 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 చేసి he got a job.
ఆ! <chuckles> Okay.
As a Java developer, I think 65K per annum.
హ్మ్. Oh! Super కదా!
Yeah!
Yeah!
So, that is also one of the great tip, I think.
అవును.
Yeah!
అవును. ఒక 10 ఇంటర్వ్యూలు ఇస్తే ఆటోమేటిక్‌గా ఆ ఇంటర్వ్యూలో అడిగిన క్వెషన్స్ అన్నీ కవర్ చేసి చేసి 11 ఇంటర్వ్యూకి వేణుమాధవ్ లాగా క్వెషన్స్ మీరు అడిగితే మేము చెప్పాలా?
Yeah!
మేము ఆన్సర్ చెప్తే మీరు క్వెషన్‌లు అడుగుతారా? అనే లెవెల్‌లో ఎదిగిపోతామేమో.
Yeah! ఫస్ట్ అంటే సో, మనం భయపడకుండా సో రాదనుకునే వెళ్తే మనకు ఆ కరేజ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు నాకు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి అని అనుకుంటే చేయలేను.
హ్మ్.
Even so I'm very shy person.
హ్మ్.
So నేను ఎప్పుడు బిహైండ్ the సీన్స్లోనే ఉంటాను. సో అట్లానే నేను కూడా I'm just trying to overcome my shy.
హ్మ్. హ్మ్.
So అట్లా so people.
అలాగా ఇవాళ మార్నింగ్ ఆల్మోస్ట్ 11 o'clockకి స్టార్ట్ చేస్తే ప్లీజ్ కృష్ణ ఇంటర్వ్యూ ఇవ్వ, ఇంటర్వ్యూ ఇవ్వ, ఇంటర్వ్యూ ఇవ్వ అంటే సాయంత్రం 5 గంటలకి కొంచెం ధైర్యం చేసుకుని కెమెరా ముందరకు వచ్చాడు. Thank you Krishna.
Thank you so much.
వచ్చేటప్పుడు ఏమైనా లోన్ పెట్టుకుని వచ్చావా స్టూడెంట్ కింద?
అంటే ఫైనాన్షియల్ ఎఫోర్డబిలిటీని బట్టి, అంటే మా parents they paid everything one go.
హ్మ్. Okay.
But కానీ అంటే విత్ లోన్ ట్రై చేసినా కానీ లోన్స్ వస్తాయి.
హ్మ్.
బట్ ఇన్ కేస్ మన దగ్గర ఉంటే ఆ లోన్స్ కంటే పెట్టుకొని so we can earn the money.
హ్మ్. Okay.
Yeah!
హ్మ్. So okay. Job వచ్చినాక ఇక్కడ సెటిల్ అవ్వాలి అంటే ఎవరైనా స్టూడెంట్ కింద వచ్చి ఓకే కష్టపడి ఒక జాబ్ సంపాదించాము. వాళ్ళు చేయవలసిన ఫస్ట్ స్టెప్స్ ఏంటి? డబ్బులు ఎలా సేవ్ చేయాలి? ఎక్కడ సేవ్ చేయాలి? ఆ తర్వాత ఏం చేయాలి ఇక్కడ సెటిల్ అవ్వాలి అంటే?
ఇక్కడ మనీ సేవ్ చేయాలంటే
హ్మ్.
ఫస్ట్ థింగ్, అంటే సింగిల్‌గా వచ్చిన వాళ్ళైతే so they can't save the money. ఎందుకంటే వాళ్ళు జాబ్ చేసేది they have to spend their own.
హ్మ్. హ్మ్.
In case dependent అంటే డిపెండెంట్ ఎవరన్నా వస్తే మ్యారేజ్ చేసుకోగానే after marriage first person taxes ఇవన్నీ పోయినా కానీ second person they will save the money.
హ్మ్. హ్మ్. Okay.
And ఇంకోటి ఏంటంటే చాలామంది ఇంకో మిస్టేక్ ఏం చేస్తారంటే మళ్ళీ మాస్టర్స్, మళ్ళీ మాస్టర్స్, రీ మాస్టర్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల they just timing ఇక్కడ ఉంటారు కానీ it won't count for the ILR.
హ్మ్. Okay.
So better, good or bad, go for sponsorship, skilled worker visa మీద స్విచ్ అయ్యి, సో ఈవెన్ కేర్ ఇండస్ట్రీ అయినా కానీ, హోటల్ మేనేజ్మెంట్, IT అయినా కానీ, ఏదైనా కానీ, even care industry is also very good industry.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన ఇండియాలో కేర్ అంటే తెలీదు, బట్ ఇక్కడ కేర్ హోమ్ అంటే it's a labour job కాదు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు, అంతా ఇస్తారు, అవి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి ఐఎల్ఆర్కి 5 ఇయర్స్ మనం ఈ కంట్రీలో స్కిల్ వర్కర్ వీసా మీద ఉంటే 5 ఇయర్స్లో మనకి ఐఎల్ఆర్ వస్తుంది. అట్లా మాస్టర్స్ మీద టైం వేస్ట్ చేసే కంటే సో బెటర్ కొంచెం కష్టపడి ఆ స్కిల్ వర్కర్ వీసా మీదకి వెళ్ళి ఐఎల్ఆర్కి ఎలిజిబుల్ అయితే సో తర్వాత వాళ్ళు ట్యాక్స్ కట్టే పని ఉండదు. So they can start their own business whatever they want.
Okay.
Yeah!
So డబ్బులు చదువు మీద ఐఎల్ఆర్ కోసం అని చెప్పి మరి మళ్ళీ మళ్ళీ కోర్సుల మీద ఖర్చు పెట్టకుండా ఏదైనా ఒక కాస్ట్ వచ్చే జాబ్ పైన వెళ్ళిపోతే ఐఎల్ఆర్‌కి ఈజీ అవుతుంది అంటావు.
అవును. కరెక్ట్. కరెక్ట్.
ఓకే. ఇంకేంటి? ఇంకేదైనా?
ఇంకా అంటే చాలామంది ఏమనుకుంటారంటే
హ్మ్.
నేనేం అంటే నాకు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఏం అంటే టైప్ 2 మీద ఉండి ఏం చేయగలను, ఏం చేయలేరు అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా They can work 20 hours part time as their own profession. ఐటీలో అయినా, మేనేజ్మెంట్ అయినా కానీ, సో వాళ్ళు చేయొచ్చు. ఇంకోటి, home food business they can do it.
Okay.
Like home food business, like డబ్బా వాలా అంటారు కదా, సో నార్త్ ఇండియాలో.
అవును.
సో ఇక్కడ so lot of people they can cook. So వాళ్ళకి హోమ్ ఫుడ్ చేసుకొని మన కౌన్సిల్ దగ్గర నుంచి లైసెన్స్ వస్తుంది.
అవును.
That is also free.
Okay.
మనం అట్లా సో బిజినెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. And there are options, but people ఏంటంటే, సో ఏమి ఆప్షన్స్ లేవు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి కొంతమంది రిటర్న్ బ్యాక్ కూడా వెళ్తారు.
Okay.
So in UK there are lot of options to earn money, to save money, to do something. And ఇందాక మీరు హౌస్ గురించి అడిగారు. హౌస్ ఎలా తీసుకోవచ్చు అంటే, మీరు పేరోలు రన్ చేస్తారు కదా. So 6 months payroll, like wife and husband run చేస్తుంటే, పేరోలు మార్ట్గేజ్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళి, సో మార్ట్గేజ్ అడ్వైజర్ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఆన్లైన్లో కానీ సెర్చ్ చేస్తే వాళ్ళు దొరుకుతారు. మీ పే స్లిప్స్ అవి పెట్టేస్తే మీ బడ్జెట్, మీ హౌస్ బడ్జెట్ 300, 400, whatever, మీ అఫోర్డబిలిటీని బట్టి తీసుకొని, I suggest please take the house.
అవునా?
Yeah.
ఎందుకు అంటే చాలా డబ్బులు ఫస్ట్ ఇన్వెస్ట్ చేయాలి, ఈఎంఐలు కట్టాలి కదా.
లే, యాక్చువల్గా మీరు ఇక్కడ రెంట్ కడుతున్నారు కదా.
అవును.
ఆ రెంట్ కట్టేదేదో ఆ మార్ట్గేజ్కి వెళ్ళిపోయింది కదా.
Okay.
In fact some times mortgage మనీయే rent కంటే తక్కువ ఉండొచ్చు కదా.
అలా ఉంటుందా?
Yeah, by the time you will own the house. Instead of paying rent, take the house, pay the mortgage, and it will be your house in some time.
అవును. Okay.
Yeah.
So మీరు వచ్చి ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అయింది? ఇల్లు కొన్నారా? సెటిల్ అయ్యారా?
నేను యాక్చువల్గా I was about to buy the house, but నా సేవింగ్స్ కానీ ఏదైనా కానీ, so I was invested in India.
Okay.
But I did a small mistake. Now I'm just changing myself to invest in UK also.
Okay.
So I was about to buy a house very soon.
Okay, and all the best to you. Thank you so much and all the best to Way2Connect Consultancies as well.
Thank you so much. Thank you so much. Thank you so much.
Thank you.